S news channel ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనం సింగరాయకొండ బైపాస్ రోడ్డు గురించి తెలుసుకుందాం. సింగరాయకొండ బైపాస్ రహదారి జాతీయ రహదారి పదహారు ఎన్హెచ్ మైనస్ పదహారు లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో నిర్మించబడింది. ఈ రహదారి ప్రధానంగా సింగరాయకొండ పట్టణాన్ని ముట్టడి చేయకుండా వాహనాలను దారి మళ్లించేందుకు రూపొందించబడింది. తద్వారా పట్టణంలోని ట్రాఫిక్ రద్దీ తగ్గించబడుతుంది. దీంతో పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఉండదు. ఎన్హెచ్ పదహారులో సింగరాయకొండ బైపాస్ రోడ్డు కోల్కతా నుండి చెన్నై వరకు విస్తరించిన జాతీయ రహదారి ప్రకాశం జిల్లాలో సుమారు తొమ్మిది వందల తొంభై రెండు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల మేర ప్రయాణిస్తుంది. ఈ సింగరాయకొండ బైపాస్ రోడ్డు నుంచి సింగరాయకొండ మైదుకూరు రోడ్డు వెళ్లవచ్చు. అలాగే సింగరాయకొండ నుంచి కందుకూరు మీదుగా కనిగిరి వెళ్లవచ్చు. వాహనాలు సింగరాయకొండ పట్టణంలోకి వెళ్లకుండానే ఈ బైపాస్ మార్గంలో విజయవాడ నుంచి చెన్నై వరకు వెళ్లవచ్చు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా తక్కువ సమయంలోనే ఈ బైపాస్ రోడ్డు ద్వారా వాహనాలు వెళ్లవచ్చును. సింగరాయకొండ బైపాస్ రోడ్డు ఏర్పాటు చేయడం వల్ల సింగరాయకొండ పట్టణంలోని ప్రజలకు ట్రాఫిక్ సమస్య నుంచి విముక్తి కలిగినట్లు తెలుస్తుంది. సింగరాయకొండ పట్టణాన్ని ముట్టడి చేయకుండా వాహనాలను దారి మళ్లించేందుకు బైపాస్ రహదారి నిర్మించబడింది. ఇది పట్టణంలోని ట్రాఫిక్ రద్దీని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ బైపాస్ రోడ్డు వలన సింగరాయకొండ పట్టణంలో ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది. వాహనాల ప్రయాణ సమయం తగ్గుతుంది. వాణిజ్య కార్యకలాపాలు పెరిగి స్థానిక ఆర్థిక వ్యవస్థకు బలపడుతుంది. ఈ బైపాస్ రహదారి నిర్మాణం సింగరాయకొండ పట్టణానికి మెరుగైన రవాణా సౌకర్యాలను అందించడంలో, ట్రాఫిక్ రద్దీ తగ్గించడంలో మరియు ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది. సింగరాయకొండ బైపాస్ రోడ్డు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ పట్టణానికి సమీపంలో ఉన్న ఒక ముఖ్యమైన రహదారి మార్గం. ఇది జాతీయ రహదారి పదహారు మరియు నూట అరవై ఏడు బిలో భాగంగా ఉంది. ఇది మైదుకూరు నుండి సింగరాయకొండ వరకు విస్తరించి ఉంది. ఈ బైపాస్ రోడ్డు ద్వారా సింగరాయకొండ పట్టణానికి వచ్చే వాహనాలు పట్టణం మధ్యలోకి ప్రవేశించకుండా బైపాస్ ద్వారా వెళ్లగలుగుతాయి. తద్వారా ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది. ఈ రహదారి ద్వారా ప్రకాశం జిల్లా ఇతర ప్రాంతాలతో మెరుగైన అనుసంధానం ఏర్పడుతుంది. సింగరాయకొండ బైపాస్ రోడ్డు నిర్మాణం ప్రాంతీయ అభివృద్ధికి, ప్రయాణ సౌలభ్యానికి మరియు ఆర్థిక ప్రగతికి కీలక పాత్ర పోషిస్తోంది. ఇలాంటి మరెన్నో వార్త సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సింగరాయకొండ బైపాస్ పై మీరు ప్రయాణం చేసి ఉంటే కామెంట్ చేయండి.